హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పొట్టి చూడండి, నిన్న పెట్టిన కదా గుండు చేపిస్తున్నామని. చూడండి గుండు చేపిస్తున్నాం మా పొట్టి దానికి. అదేదో అనుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ తాతయ్య ఎత్తుకున్నాడు, మంచిగా కూర్చుంది. కూర్చొని మెల్లి మెల్లిగా చేయించుకుంటుంది. సరే బాగా చేయించుకుంటుంది కదా, మేము కూడా అదే అనుకున్నాం, మంచిగా చేయించుకుంటుంది, అస్సలు ఏడవట్లేదు. అది చిన్నగా ఉన్నప్పుడు కూడా ఉంటే దాని పుట్టి వెంట్రుకలు తీసేటప్పుడు కూడా ఏడవలేదనమాట. అయితే ఇప్పుడు కూడా అలానే చేయించుకుంటుంది కదా, బాగా చేయించుకుంటుంది అని అనుకున్నాం ఫ్రెండ్స్. అయితే చూడండి కొద్దిసేపు బాగానే ఉంది. ఇంకా మా అత్తయ్య కొంచెం కొంచెం ఏడుపు స్టార్ట్ చేస్తుంది. అక్కడికి మా అత్తయ్య వెళ్ళి మాట్లాడిస్తూ ఉంది. అయినా కూడా చూసుకుంటూ ఎక్కువ ఏడుస్తుంది. స్టార్టింగ్ కంటే ఇప్పుడు బాగా ఏడుస్తుంది. చూడండి అగో వాళ్ళ తాతయ్య గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుంటే మెల్లిమెల్ల తొంగి తొంగి చూసుకుంటా అని ఏడుస్తూ ఉంది. అయితే మేము అందరం అటు ఇటు మేము మాట్లాడించుకుంటూ కూర్చున్నాము. అయినా కూడా అస్సలు వినట్లేదు. అయినా కూడా ఫోన్ చూపియండి, గుండు చేసి ఆయన అంటున్నాడు, ఫోన్ చూపియండి కొద్దిసేపు అంటే సరే అని ఫోన్ పెట్టినాము. ఫోన్ పెడితే అది ఫోన్ చూసుకోవట్లేదు, పాటలు సాంగ్స్ విని దానికి డ్యాన్స్ ఆడుతుంది. సరే ఇంకా వన్ సైడ్ చేయించుకుంది కదా, మిగతా వన్ సైడ్ కూడా ఓకే అని వాళ్ళ తాత, వాళ్ళ డాడీ, వాళ్ళ బాబాయ్, వాళ్ళ నాని వాళ్ళందరూ మాట్లాడించుకుంటూ మెల్లమెల్ల మెల్లమెల్ల ఇలా విధంగా ఒక వన్ సైడ్ అయితే కంప్లీట్ చేసాము. ఇప్పుడు బ్యాక్ సైడ్, కానీ బ్యాక్ సైడ్ చాలా ఇబ్బంది పెట్టింది, చాలా ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా అస్సలు వినట్లేదు. ఇంకా ఏడుపు మెల్లి మెల్ల మెల్లమెల్ల స్టార్ట్ చేసింది, అస్సలు వినలే. ఎవ్వరు ఎంత చెప్పినా కూడా అస్సలు వినలేదు. సరే ఇంకా ఆయన కూడా పాపం ఓపికతో బాగా చేసినాడు. చూడండి ఎంతగానో ఏడుస్తుందో, ఎంత మాట్లాడించినా వినట్లేదు అస్సలు. సాంగ్స్ పెడితేనేమో డ్యాన్స్ ఆడుతుంది, డ్యాన్స్ ఆడుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఎంతగానో ఏడుస్తుందో, దాన్ని చూస్తుంటే జాలి వేస్తుంది. బట్ కాకపోతే చేయించాలి కదా, అస్సలు గ్రోత్ రావట్లేదు హెయిర్ అని మా అత్తయ్య అన్నారు అని, అందుకని సెకండ్ టైం చేయించాల్సి వస్తుంది. చూడండి మా అత్తయ్య దగ్గరికి వెళ్తుందంట. కొంచెం మా అత్తయ్య దగ్గర ఉంటేనేమో కొంచెం మంచిగా ఉంటుంది. వాళ్ళ తాత ఎత్తుకొని గుండు చేయిస్తుంటే ఏడుస్తూ ఉంది. మా ఇబ్బందులు చూడండి ఫ్రెండ్స్, ఎంత కాదు. దాని వెంట్రుకలు చూసి తుడుస్తున్నాడు మా వాళ్ళ తాతయ్య. చూడండి ఎంతగానో ఊపిరి బిగపట్టుకొని మరీ ఏడుస్తుంది. ఫస్ట్ వన్ సైడ్ చేసినప్పుడు బాగానే ఉంది. చూడండి మీ పాపలు కూడా ఎంతమంది ఏడ్చినారు, ఎంతమంది గుండు చేయించి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.